హలో మమస్, దర్శక ధీరుడు రాజమౌళి ఫస్ట్ శాలరీ ఎంతో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. మొదట్లో సీరియల్స్కు డైరెక్టర్ పనిచేసి స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో దర్శకుడిగా టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. తన మొదటి సినిమాతోనే మంచి సక్సెస్ని అందుకున్న రాజమౌళి కెరియర్ పరంగా ఇండస్ట్రీలో వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇప్పటి వరకు రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ప్రతి సినిమా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన విజయాలను సొంతం చేసుకున్నాయి. ఇటీవలే బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్ డైరెక్టర్గా గుర్తింపు పొందిన రాజమౌళి త్రిబుల్ ఆర్ సినిమాతో అంతర్జాతీయ స్థాయిలో దర్శకుడిగా గుర్తింపు పొందారు. ఇది ఇలా ఉంటే తాజాగా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, రష్మిక హీరో హీరోయిన్లుగా నటించిన కుబేరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాజమౌళి. అయితే సుమ రాజమౌళి వద్దకు వెళ్లి ఆయన తీసుకున్న మొదటి రెమ్యూనరేషన్ గురించి అడగ్గా అసిస్టెంట్ ఎడిటర్గా పనిచేసిన సమయంలో తనకు 50 రూపాయల జీతం ఇచ్చారని సమాధానం చెప్పారు. ఇక ప్రస్తుతం మహేష్ బాబుతో రాజమౌళి పాన్ వరల్డ్ స్థాయిలో సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులు జరుపుకుంటోంది.